జాటివి అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిరాకరణ ఆంధ్ర నల్లమల సాగర్ నీటి దోపిడిపై సూర్యపేట జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రత్యేకించి నీళ్ల విషయంలో ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభం చేయడమే పైన నదుల పంపకాల పైన కొట్లాట మొదలుపెట్టి జల సాధన ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రజలు చైతన్యం తీసుకొచ్చి మా నీళ్లు మా హక్కు కృష్ణా గోదావరిలో మా వాట మాకు రావాలని చెప్పి మొదలు మొదలుపెట్టిన తర్వాతనే ఒకవైపు పాలమూరు ఎత్తిపోతలు కావచ్చు కలవకుర్తి ఎత్తిపోతలు కావచ్చు మరొక వైపు కొత్తగా దేవాదులు కావచ్చు కాంతనపల్లి కావచ్చు రకరకాల పేర్ల మీద తెలంగాణకు మీకు నీళ్లు ఇస్తున్నామని చెప్పి కనీసం డ్రామాలైనా మొదలు ఆనాటికి ఆనాటి సమైక్యాంధ్ర పరిపాలకు ఆయన చంద్రబాబు నాయుడు కావచ్చు రాజశేఖర రెడ్డి కావచ్చు ఎవరైనా కానీ ఇవాళ వచ్చిన ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోవడమే కాదు తెలిసిన తర్వాత కూడా ద్రోహం చేసే పద్ధతుల్లో పక్క రాష్ట్రాలకు ఉపయోగపడే పద్ధతుల్లో వాదనలు చేస్తున్నారు ఆనాడు ప్రాజెక్టులు కట్టేటప్పుడు అడ్డుకున్నారు దుర్మార్గంగా కాళేశ్వరం అడ్డుకొని మూడు వందల పైన కేసులు వేసినారు పాలమూరు ఇండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావడానికి ఎన్జిటిలా రకరకాల చోట్ల కేసులు వేసి ఆపే ప్రయత్నం చేసినారు ఇటువంటి విచిత్రమైన పరిస్థితి భారతదేశంలో మనం ఎక్కడ కూడా చూడం సొంత రాష్ట్రంలో ప్రాజెక్టులు కడుతుంటే ఒక పార్టీనే స్వయంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం అనే దుర్మార్గం మనం ఎక్కడ కూడా చూడం ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు ఎవరిని విమర్శలు చేసుకున్నా ఒకరికొకరు కత్తులు దూసుకున్నా నీళ్ల దోపిడి విషయానికి వరకే ఇద్దరు ఒకటే ప్రవర్తించారు గత యాభై అరవై సంవత్సరాలుగా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా కానీ ఇక్కడ మాత్రం మన ప్రాంతం వాళ్ళ ఉండి మనకు ద్రోహం చేస్తూ పక్క రాష్ట్రానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది ఒకవైపు గోదావరి పైన మొదలు కృష్ణ పైన మన హక్కులు పోతున్నాయి నాగార్జున సాగర్ పైకి వెళ్ళిపోతుంది కేంద్రం చేతిలో తీసుకుంటుంది అని అంటే మీరే పిప్పిందో అని చెప్పి అబద్దాలు ఆయుండు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు ఆయన మంత్రివర్గం అంతా కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి ఒక్కసారి ప్రజల ముందట పెట్టేసరికి దెబ్బకు దాచుకొని వచ్చి మళ్ళీ శాసనసభలో తీర్మానం పెట్టి ఆ తర్వాత బనక విషయంలో అదే చేసింది గోదావరి బనకచర్ల విషయంలో అదే పద్ధతుల్లో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం కొన్ని ప్రయత్నం చేయకపోగా పక్క రాష్ట్రం చేసిన దుర్మార్గాలను ఎండగట్టకపోగా మా పైన దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ మంత్రి మొత్తం వీళ్ళు దొంగతనం అంతా వీళ్ళు బండారం అంతా బయట పెట్టి ఢిల్లీలో వీళ్ళ సమక్షంలో మాట్లాడి ఒప్పుకున్నాడు మీ ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత ఇజ్జా పోయి డ్రామాలాడి ఆడి మళ్ళీ వాళ్ళ దాన్ని కూడా పేరు మార్చి తెచ్చుకోండి మా పరువు పోతుంది ఇక్కడ అని చెప్పి చంద్రబాబు కాళ్లు పట్టుకొని రేవంత్ రెడ్డి దాన్ని ఇప్పుడు నలమల సాగర్ పేరు మీద మాట మార్చి పేరు మార్చి ఏదో దొంగ వ్యవహారం చేస్తున్నారు దానికి కమిటీని ఇస్తే చంద్రబాబు నాయుడు దగ్గర సెక్రటరీగా పనిచేసిన ఆదిత్యనాథ్ దాస్ తీసుకొచ్చి తెలంగాణ తరఫున కమిటీలో మెంబర్ పెట్టించింది ఇది పూర్తిగా చంద్రబాబు గారి రికమెండేషన్ తోని రేవంత్ రెడ్డి చేసిన పని ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా దాని సంతకం పెట్టింది ఈ రకంగా దుర్మార్గమైన దోపిడి పక్కన చేస్తూ వాళ్ళు ముందు పోతుంటే కేవలం వీళ్ళ రాజకీయ అధికారాన్ని నిలబెట్టుకోవడం కొరకు రేవంత్ తన పదవిని కాపాడుకోవడం కొరకు మాత్రమే వాళ్ళ చంద్రబాబు దగ్గర మోడీ దగ్గర మోకరిల్లి తెలంగాణ రైతులకు అన్యాయం చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాడు ఇవాళ అసెంబ్లీలో చర్చ పెడతామన్నారు ఓకే మేము సిద్ధమని చెప్పినాం మేము ఆనాడు తెలంగాణకు అసలు ఏం జరిగింది అన్యాయం ఎట్లా జరిగింది అని చెప్పి కేసీఆర్ గారు వివరించడానికి పీపీటీ పెడితే దాన్ని రాకుండా పారిపోయింది దొంగల్లాగా మమ్మల్ని కేసీఆర్ నిలబెడతాడు ప్రజల్లో మా కళ్ళ ముందే మా దొంగతనాన్ని బయట పెడతాడు మా బట్టలు ఇస్తాడు అని చెప్పి ఆయన పారిపోయాను పారిపోవడమే కాదు పీపీటీ అనేది ఎక్కడ జరగలేదు గతంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు భారతదేశంలో లేదు ప్రపంచంలోనే ఎక్కడ జరగలేదు అసెంబ్లీలో పీపీటీ ఎట్లా ఇస్తారని చెప్పి మాట్లాడారు వీళ్ళు ఈ ప్రభుత్వలే వీరందరూ ఉన్నారు వారు ఈ మాటలు మాట్లాడిన దాంట్లో ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఇవాళ నీల మంత్రి ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఇవాళ డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వీరందరి నాయకత్వంలోనే జరిగింది ఉత్తరమే ఇచ్చి రేకంగా ఇది పీపీటీ పెట్టడానికి వీళ్ళేదని ఇవాళ వాళ్ళు మళ్ళీ అదే పద్ధతిలో మేము పీపీటీ పెడతామన్నారు మేము మీలాగా దొంగల్లాగా పారిపోలేము మీ దొంగల్లాగా పీపీటీ పెట్టొద్దు పీపీటీ పెట్టడానికి మీకు హక్కు లేదు ఏదైనా సాంప్రదాయం లేదు చెప్పలేదు అదే పీపీటీ మీరు మీరు పెట్టిన అదే ఉంచండి స్క్రీనే ఉంచండి మీరు కూర్చున్న తర్వాత మీరు అయిపోయిన తర్వాత మీ ముఖ్యమంత్రి మాట్లాడతారా మీ ఇరిగేషన్ మంత్రి లేదా ఇంకేమైనా తెచ్చుకోవాలా ఇంకా ఇంకోన్న మంత్రులు మీ ఇద్దరికంటే ఇంకా తెలివైన మంత్రి మీద ఎవరో ఉంటే మాట్లాడుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంతసేపు చెప్తారో చెప్పుకోండి ఆ తర్వాత మా పార్టీకి అవకాశం ఇవ్వండి అదే పీపీటీలో మేము కూడా చెప్పి మీరు ఏదైతే చెప్పినారో ప్రజలకు మేము కూడా అదే పద్ధతిలో అదే శాసనసభలు చెప్పాలి కాబట్టి మాకు కూడా అదే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మేము అడిగినాం తప్పకుండా ఇస్తే వీళ్ళ బండారం బట్టవాయిలు చేస్తాం బయట పెడతాం ఇవ్వకపోతే ఇవ్వమంటే మా పద్ధతిలో మేము ఎట్లా చెప్పాలనో ప్రజలకి మాకు బాగా తెలుసు తెలంగాణ ప్రజల్ని ఎట్లా జాగ్రత్త చేయాలో కాంగ్రెస్ చేస్తున్న దుర్మార్గాల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని ద్రోహాన్ని ప్రజలకు ఎట్లా ఎండగట్టాల ఎండగడతాం శాసనసభ అందరిది అందరికి సమానమైన హక్కులు ఉంటే అందరు సందేహం ఏం లేదు మీరే మాట్లాడు గతంలో మీరు అడగలే ఆనాడే అవకాశం ఇవ్వమని ఆరిపోయి తప్పించుకోపోయాం దొంగల్లాగా కానీ మేము ఇవాళ అడుగుతున్నాం మీరు ఇవ్వండి మాకు ఇవ్వండి అని అంటున్నాం ఇది తెలంగాణ ప్రజల ముందు తేల్చాలి ఎవరు దొంగ ఎవడు కరెక్టో ఎవరు మోసం చేస్తున్నడో ఎవడు పారిపోతున్నాడో ఎవడు ద్రోహం చేసి పక్కోడికి మన హక్కుల్ని అమ్ముకుంటున్నాడో వాటి రాజకీయ స్వార్థం కొరకు అన్ని విషయాలు కూడా తేలాలి ప్రజల ముందు పెడతాం అవకాశం ఇస్తే అసెంబ్లీలోనే పెడతాం అవకాశం ఇవ్వకపోతే ప్రజల్లో పెడతాం మీరు ఇచ్చిన దాంట్లోనే మీ భాగవతాన్ని బయట పెడతాం మీరు ఇచ్చిన దాంట్లోనే మీ బట్టలు ఇప్పుతాం ప్రజలు చూపిస్తాం ఆనాటి అరవై ఏళ్ళ భాగవతం ఏందో ఈ రెండు మీరు చేస్తున్న ద్రోహం ఏందో అన్ని కూడా చెప్తాం ప్రజలు మేము అడుగుతున్నదిలా అదే అవకాశం సమాన అవకాశం మాకు రావాలని